హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి శ్రీ లావణ్య పికిల్ ఛానల్కి ఎవరు వచ్చారో చూడండి. స్వర్ణలత, దుర్గా నా
హాయ్ అండి.
హాయ్
దగ్గరికి వచ్చారు. చూసారా? మరి పికిల్స్ తీసుకెళ్దాం అనుకుంటున్నారంట. మరి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు, వచ్చేసారు తీసుకుపోవడానికి. అలాగే నన్ను కలవాలని ఆశగా ఉందంట, నన్ను చూడాలని. ఓకే స్వర్ణ మాట్లాడు.
హాయ్ అండి, నేను వచ్చాను అమ్మ దగ్గర. మునగాకు పొడి, కరివేపాకు పొడి, ఆవకాయ పచ్చడి, ఈ మూడు పెట్టారు మంచిగా.
కరివేపాకు.
ఇంకా వేరే కూడా పెట్టారు, కాకపోతే నేను మాత్రం ఇవే తీసుకున్నాను. సో ఇవి టేస్ట్ చేసిన తర్వాత అమ్మకి నేను రిప్లై ఇస్తాను. మీకు కూడా కావాలి అని అంటే ఫోన్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అమ్మ నంబర్ ఉన్నది, దానిపైన మీకు కాంటాక్ట్ చేసేసేసి మీరు అడిగితే మీకు పంపిస్తారు డెలివరీ కూడాను. ఓకేనా అండి? ఓకే మా.
మరి ఇప్పుడు దుర్గా కూడా మాట్లాడతారు చూడండి.
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను లావణ్యక్కని చూడటానికి వచ్చాను. ఇంకొకటి ఏంటంటే లావణ్యక్క పికిల్స్ పడుతుందని నాకు తెలిసింది, అందుకే నేను చికెన్ పచ్చడి తీసుకుందామని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, కానీ ముందే నేను తిని చూసేసాను, చాలా టేస్టీగా ఉంది. మీ అందరూ కూడా తినాలనిపిస్తుందా ఈ పచ్చడిని? ఆ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, మీరు అందరు లావణ్యక్కకి ఫోన్ చేసి హోమ్ డెలివరీ కూడా చేస్తారు. మీరందరూ ఫోన్ చేసి హోమ్ డెలివరీ కూడా తీసుకోవచ్చు. నమస్తే.
ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ మరి మరి శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నా. మీరు అందరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మరి మీరు ఇలాగే నా మీ సపోర్ట్ నాకు చాలా అవసరము, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో పికిల్ తీసుకొని వెళ్ళండి, రాండి పికిల్ తీసుకోండి, ర్యాపిడ్ బుక్ చేయండి మీ ఇంట్లో pickle. Okay, love you, God bless you to all. నమస్తే.
నమస్తే.